హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగులతోటి క్రిస్పీగా దోశలను చూపిస్తున్నానండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకే కాదండి, మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ మిల్లెట్స్ తోటి చేసిన రెసిపీస్ తినడం వలన ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా పప్పుని నానబెట్టుకోవడం కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని 1.5 రాగులని వేసుకోవాలి. రాగులు వాటర్లో వేసేటప్పుడే చెరిగి తీసుకోవాలండి. ఇందులో డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఓవర్ నైట్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. మిల్లెట్స్ తోటి మనం ఏ రెసిపీ చేసినా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి వాటర్ తీసుకుని ముప్పావు గ్లాసు పొట్టు మినపప్పుని తీసుకోండి. పొట్టు మినపప్పు అయితే దోశల రుచి మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఈ పొట్టు మినపప్పుని కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పప్పు ఆడే ఒక గంట ముందు బౌల్లోకి ముప్పావు గ్లాసు బ్రౌన్ అటుకులని తీసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు బ్రౌన్ అటుకులను తీసుకోండి, లేదనుకుంటే వైట్ అటుకులనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి మంచినీళ్లు వేసుకుని ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మెంతులను కూడా వేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు గంట తర్వాత మిక్సీ జార్లోకి పొట్టు తీసుకున్న మినపప్పుని మొదటగా వేసుకోండి. ఆ తర్వాత అటుకులు మెంతులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. ఇడ్లీకైతే బరకగా రుబ్బుకోవాలండి, దోశలకైతే కొద్దిగా సాఫ్ట్గా రుబ్బుకుంటే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మిక్సీ జార్లోకి రాగులు వేసుకుని రాగులన్నీ కూడా రుబ్బుకోవాలి. కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుని రుబ్బుకున్నట్లయితే పిండి అనేది వేడెక్కకుండా ఉంటుందండి. మిక్సీ జార్ కూడా వేడవకుండా ఉంటుంది. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలండి. అప్పుడే మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మరుసటి రోజు మీకు చూపిస్తున్నానండి, ఈ విధంగా పొంగుతుంది. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మిగిలిన పిండి గట్టిగానే ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొంగుతుందండి. ఇలా పొంగిన పిండితోటి దోశలు వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మన ఛానల్లో రాగులతోటి చేసిన ఇడ్లీ రెసిపీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఏమైనా అవసరమైతే వాటర్ కూడా వేసుకోండి. ఇలా సాఫ్ట్గా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు వేసుకోవాలి. వీటి మీదకి కావాలనుకుంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో పొట్టు మినపప్పు, రాగులు, బ్రౌన్ అటుకుల్ని వేసామండి. హెల్త్కి చాలా మంచిది. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుంటే మరింత క్రిస్పీగా ఉంటుంది. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే దోశ వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఎటువంటి చట్నీతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. మన ఛానల్లో చట్నీ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలనుకుంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.